Hello friends, Brahmamudi serial August fifteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. వరలక్ష్మి వ్రతం పూజ ముగ్గురు కోడలతో చేపించాలని నిన్న అపర్ణాదేవి చెప్తుంది కదా, ఈరోజైతే ఆ పనిలోనే ఉంటారు. అండ్ అలాగే రుద్రాణి ఏమో కావ్య ప్రెగ్నెంట్ అనే విషయం ఎలాగైనా బయటికి తెలియజేయాలని ప్లాన్లు వేస్తుంది, ఆమెని కూడా చెప్తుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రేవతి కొడుకు అయితే ఇంటికి వస్తాడనమాట. అపర్ణకి రేవతి కొడుకుని చూడాలని అనిపిస్తుంది. ఇంట్లో వరలక్ష్మి వ్రతం కోసం రాజును రప్పించడానికి అటు రుద్రాణికి ఫోన్ చేసి కావ్య ప్రెగ్నెన్సీ గురించి చెప్పడం, ఇద్దరు కొత్త ప్లాన్ వేయడం లాంటివి మనకి తెలుస్తూ ఉంటాయి. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే అపర్ణ కూతురు రేవతితో మాట్లాడుతుంది. స్వరాజ్ లాంటి కొడుకు ఉండటం మీ అదృష్టం అని రేవతితో అపర్ణ అంటుంది. ఫోన్ పెట్టేసిన తర్వాత రాజును ఇంటికి రప్పించడానికి స్వరాజ్ మంచి అవకాశం అని ఇందిరాదేవి అపర్ణ అనుకుంటారు. కానీ స్వరాజ్ అత్తయ్య కానీ స్వరాజ్ని తీసుకురావాలంటే రాజుకి అడ్రస్ తెలియదు కదా అంటే అని అపర్ణ అంటుంది. ఇంకేవిడతో దీంతో ఆవిడ నాకు తెలుసు కదా నోరు జారుతుంది ఇందిరాదేవి గారు అంటే మీకెలా తెలుసు అత్తయ్య అంటే అదేంటి మొన్న అప్పు చెప్పింది కదా నువ్వు మర్చి నువ్వు అది ఎలా మర్చిపోయావు అని కవర్ చేస్తుంది అనమాట. ఇంకోవైపు యామినికి రుద్రాణి ఫోన్ చేసి కావ్య ప్రెగ్నెంట్ అనే విషయం చెప్తుంది. దీంతో యామిని ఎంతో సంతోషపడి ఈ విషయాన్ని బాగా చెప్పి తన వైపు తిప్పుకుంటానని అనుకుంటుంది. కానీ రుద్రాణి మాత్రం తొందరపడద్దు, ఆ కావ్య ప్రెగ్నెంట్ అనే విషయం నువ్వు చెప్పడం కంటే కావ్య నోటితోనే చెప్పడం రాక్ సాలిడ్గా ఉంటుంది. అది ఎలా అంటే చెప్పించాలని అంటుంది. అప్పు ప్రెగ్నెంట్ అయింది కదా, కావ్యతో పాటు అప్పు కూడా ప్రెగ్నెంట్ అయింది. ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేయిస్తున్నారు. అప్పుడు ధాన్యలక్ష్మి రెచ్చగొట్టి కావ్యపైకి ఉసిగొలిపితే ఆమె ఎమోషనల్ అయిపోయి నేను ప్రెగ్నెంట్ అనే విషయం చెప్తుంది అని అంటుంది. ప్లాన్ బాగుంది, వర్కౌట్ చేయండి అని ఆమెని అంటుంది. అటు రాజుకు ఇందిరాదేవి ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావు మనవడు అని అడిగితే నీ మనవరాలు ఎలా గెలుచుకోవాలని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తున్నాను బామ్మ అని అంటాడు. ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది, ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేయిస్తున్నారు, నువ్వు రేవతి కొడుకు స్వరాజ్ని ఇంటికి తీసుకుని రా అని చెప్తున్నాను. దీంతో రాజు చాలా సంతోషపడతాడు. ఇంకా అదే సమయంలో యామిని అతని మాటలు విని రాజు దగ్గరకు వస్తుంది. ఏంటి బావా ఏమైందంటే కళావతి దగ్గర ఏమో అవకాశం తనకు నాకు దక్కింది యామినితో రాజు అంటాడు. ఇంకా ఎన్నాళ్ళు బావ ఇలా అవకాశాల కోసం చూస్తున్నావు, పర్మనెంట్గా ఆమె సొంతం చేసుకోవా అని అడుగుతుంది. అంతేకాదు కళావతికి ఆ ఇల్లు వదిలి ఇక్కడికి వచ్చే ఇష్టం లేక నీ ప్రేమ రిజెక్ట్ చేసిందేమో అని మళ్ళీ పుల్ల పెట్టే పని అయితే చేస్తుందన్నమాట. అలా అయితే తాను తనే అక్కడికి వెళ్ళి ఉండడానికి కూడా సిద్ధమని, అయితే నేనే అక్కడికి వెళ్ళి ఉంటానని సిద్ధంగా ఉన్నానని తేల్చుకుంటానని రాజు అంటాడు. ఇటు ఇంట్లో కావ్య వంటకి మళ్ళీ కావ్య అయితే కిచెన్లో వంట చేస్తుంది. అది చూసిన అపర్ణ ఇంకోసారి కోపడుతుంది. పనులు చేయొద్దని చెప్పాను కదా అంటే దేవుడికి నైవేద్యం ఏంది ఉంది అత్తయ్య, దేవుడికి నైవేద్యం చేస్తున్నాను ఇదేం పని కాదని కావ్య చెప్తుంది. దేవుడిపై భక్తి ఉంటే వంట కాదు పూజలు చేయమని అపర్ణ అంటుంది. ఇంకా అప్పుతో పాటు నువ్వు కూడా వరలక్ష్మి వ్రతంలో కూర్చోవాలంటుందో కావ్య షాక్ అవుతుంది. భర్తతో అక్షంతలు వేయించుకోకుండా ఎలా అత్తయ్య అని అడుగుతుంది అనమాట. అవన్నీ మేము చూసుకుంటాం కానీ ముందు వెళ్ళి రెడీ అవ్వని కావ్యని పంపిస్తారు అపర్ణ ఇందిరాదేవి. ఇంక ఇటు పక్క మన ధాన్యలక్ష్మిని రచ్చగొట్టే ప్లాన్లో ఉంటుంది రుద్రాణి మొదలు పెడుతుంది. పూజ దగ్గర ఏర్పాట్లు చేస్తున్న ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి కిచెన్ దగ్గరికి తీసుకెళ్తుంది రుద్రాణి. అక్కడ అప్పు వంట చేస్తుండటం చూసి ఆమెను రెచ్చగొట్టేందుకు చాలా ప్రయత్నాలు అయితే చేస్తుంది. చూసావా వదిన ధాన్యలక్ష్మి ఈ కోడలు కడుపుతో ఉన్న ఆమెతోనే పని చేయిస్తున్నారు. ఏం చేస్తుందంటే ఆడవాళ్ళు ప్రసాదం చేయక మగవాళ్ళు చేస్తారా అంటే కడుపుతో ఉన్న కోడల్ని చేయిస్తున్నారు చూడు, కావ్య కావాలని ఇలా చేస్తుంది, ఏ కారణం లేకుండా కావ్యని పనులు చేయొద్దని మా వదిన అన్నది కడుపుతో ఉన్న నీ కోడలు చేత పనులు చేపిస్తుంది. అప్పు కడుపుతో ఉందని తెలిసిన తర్వాతే కావ్య ఇంట్లో పని చేయొద్దని అపర్ణ చెప్పింది. అంటే కావాలనే చెల్లెలపై అసూయతోనే ఇలా చేస్తున్నట్లు కదా, తనకంటే ముందు ఆమె ప్రెగ్నెంట్ అయిందని అక్కసుతో కావ్య ఇలా చేస్తుందని రుద్రాణి ఏవేవో చెప్తుందనమాట. అయినా ఈసారి మాత్రం ధాన్యలక్ష్మి తన బుట్టలో పడదు, రుద్రాణి బుట్టలో పడదు. ఏమాత్రం సహనం కోల్పోకుండా ఇప్పుడేంటి నీ మాటలు విని నేను కావ్యతో వెళ్ళి గొడవ పెట్టుకోవాలా, అంత టైం ఓపిక లేదని ధాన్యం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ధాన్యలక్ష్మి ఇదేంటి ఇలా రివర్స్ అయింది, ఈసారి ఇంకో అవకాశం వెతుక్కుంటానని రుద్రాణి అనుకుంటుంది. ఇటు పక్క పూజ కోసం రెడీ అవుతున్న కావ్య తన కడుపులో బిడ్డతో మాట్లాడుతూ నీ గురించి నాన్నకు చెప్పలేకపోతున్నాను, నన్ను క్షమించు అంటుంది. అప్పుడే కనకం వస్తుంది. నువ్వు ఎప్పుడు వచ్చావని అడిగితే, అమ్మ నువ్వు ఎప్పుడు వచ్చావని అడిగితే వరలక్ష్మి వ్రతం అని తెలిసి వచ్చానని అంటుంది. అంటే మీరందరూ ముందే ప్లాన్ చేసుకున్నారా అని వాళ్ళ అమ్మను కావ్య నిలదీస్తుంది. ఇందులో ప్లాన్ చేసుకునేది ఏముంది, నీతోనే పూజ చేయించి అల్లుడితో నీపై అక్షింతలు వేయించే పని కూడా మేమే చేస్తాము అని అనడంతో ఏమని చేస్తారు, భయపెట్టి చేస్తారా, మళ్ళీ ఏం ప్లాన్ చేశారని అలాంటివి ఏం చేయొద్దని వారిస్తుంది. అదంతా మేము చూసుకుంటాం, ముందు నువ్వు వెళ్ళి పూజలో కూర్చో అని చెప్పి పంపిస్తుంది. ఏం చేస్తారు, అబద్ధాలు చెప్తారు, మళ్ళీ ఏదో మీరు చేసే పనుల వల్ల, నువ్వు చేసే తలతిక్క పనుల వల్ల నాకు తలకాయ నొప్పి తెచ్చిపెట్టకు అంటే ఏంటి నేను అన్ని తల తిక్కలు దాన్నే అంటే అదే కాదు అని ఇంకా వాళ్ళ అమ్మ కూతురు వాదించుకుని ఆవిడ బయటకు వెళ్ళిపోతుంది. అటు రాజేమో స్వరాజుని తీసుకొని ఇంటికి వస్తాడు. అతను చూడగానే ఏమీ తెలియనట్లుగా షాక్ తిన్నట్లుగా నటించాలని అపర్ణకు చెప్తుంది ఇందిరాదేవి. ఇంట్లో రాజేమో తెలియనట్టు ఇంట్లో ఏంటి హడావుడని రాజు అడుగుతాడు. అదేంటి వరలక్ష్మి వ్రతం చేస్తున్నామని అనడంతోనే అందరూ చేస్తున్నారు, అయితే కళావతి కూడా చేస్తున్నాను రాజు అంటాడు. అందుకే కదా నిన్ను పిలిచిందని ధాన్యలక్ష్మి నోరు జారుతుంది. ఏదోలా కవర్ చేస్తారు. అంటే ఏం లేదులే, అటు కావ్య రెడీ అయ్యి కిందకు వస్తే దిగి వస్తుండడంతో రాజు ఆమెను అలా నాడు చూస్తుండిపోతాడు. ఇంకా అంతటితో ఇవాళ ఎపిసోడ్ అయితే అయిపోతుంది. మధ్యలో స్వరాజ్యం తీసుకొచ్చినందుకు అపర్ణకి తెలియనట్టుగా యాక్షన్ చేస్తే, అదేంటి ఫ్రెండు రాత్రి నువ్వే కదా నాకు ఫోన్ చేసి నన్ను చూడాలని మాట్లాడావు, ఇప్పుడు అంతటితో ఆపేసావంటే ఏం లేదురా అని పామగారు కవర్ చేస్తారు. ఇంకా సీరియల్ ఇక్కడితో అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే అందరూ కలిసి పూజ చేస్తారనమాట. మరి కావ్యకేమో ఆ రాజు కూడా పట్టుబట్టలు వేసుకొని రెడీ అవుతాడు. గతంలో జరిగినాయన్ని తను గుర్తు చేసుకుంటూ ఉంటుంది, గతంలో కూడా వీళ్ళు చేశారు కాబట్టి. ఇంక ఇటు పక్క రుద్రాణి ఏమో ఆ పిల్లోడికి చాక్లెట్ ఇచ్చిన ఆంటీ నీకు ఆడుకోవడానికి ఒక బుల్లి బాబునో పాపనో ఇవ్వాలనుకుంటుంది, వెళ్ళి thanks చెప్పిరాపో అంటుంది అనమాట. ఆ పిల్లోడు రుద్రాణి చెప్పిన మాటలు నమ్మేసి వెళ్ళి thanks చెప్తాడు. ఆంటీ thanks అని, నాకెందుకు thanks చెప్తున్నావు అంటే నువ్వు ప్రెగ్నెంట్ అంట కదా అందుకే thanks చెప్తున్నాను అని అంటాడు. ఇంకా అంత ఆ దెబ్బతో అందరూ షాక్ అవుతారు, రాజు కూడా షాక్ అవుతాడు. మరి చూద్దాం దీన్ని ఎలా కవర్ చేస్తారు ఏంటంటే, ఒకవేళ అప్పు ప్రెగ్నెంట్ కాబట్టి అప్పు మీద తోసేసి వీళ్ళు కవర్ చేస్తారేమోనని నేను అనుకుంటున్నాను. మీకేమనిపిస్తుంది ఏంటనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.